క్రీస్తునందు ప్రియ సోదరి సోదరులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆ విషయం ఏమిటంటే, నేను ఒక వీడియో చూడటం జరిగింది. అదేమిటంటే, shalem raju గారు మల్లెపూల గురించి ఒక చర్చి దగ్గర ఒక వ్యక్తి మల్లెపూల షాపు లేకపోతే మల్లెపూల కొట్టు పెట్టుకుంటే దాని గురించి వివరించటం లేకపోతే ఒక ఉపమానంగా తీసుకొని చెప్పటం జరిగింది. అయితే దాంట్లో కొన్ని నాకు నచ్చలేదు. ఆయన విమర్శించాలని కాదు, ఆయన ఏదో అనాలని కాదు, కానీ నాకు ఎందుకులే అనుకున్నా. కానీ దాన్ని అన్యుల చేతిలో, అంటే మతవాదులు కానీ కొంతమంది చేతిలో ఆ వీడియో చూసి తెగ ఆయన్ని అలా అనటం తప్పు అన్నట్టుగా చాలా ఘోరంగా కూడా మాట్లాడుతున్నారు. సో ఆయన చేసిన ఆ యొక్క ఉపమానం ఏదైతుందో అది నాకు కూడా అంతగా అనిపించలేదు. అలా అనుకుని ఉంటే బాగుంటుంది. ఎందుకంటే పెద్దవారు ఎంతోమందికి దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారు కాబట్టి అలా అనుకుంటా ఉంటే మంచిది. ఏదైనా ఉప ఉపమానం చెప్పాలన్నప్పుడు చెప్పొచ్చు, తప్పులేదు. కానీ ఆ మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు మొత్తము మంచివారు కాదు అన్నట్టుగా అర్థం ఇచ్చే విధంగా చెప్పటం అనేది మంచిది కాదు. ఎందుకంటే తెల్ల బట్టలు వేసుకునేవారు మొత్తమే పరిశుద్ధులు, తెల్ల బట్టలు వేసుకోలేని వాళ్ళు పరిశుద్ధులు కాదు అన్నట్టుగా చెప్పినట్టు ఉంది. ఏంది, మళ్ళీ ఎవరు క్రైస్తవులైన వాళ్ళు చాలామంది పూలు పెట్టుకోరు. ఇప్పుడు వాళ్ళే పరిశుద్ధులు, మల్లె పూలు పెట్టుకునే వాళ్ళు పరిశుద్ధులు కాదు అన్నట్టుగా అది అర్థం వచ్చే విధంగా ఉంది. అలంకరణ విషయంలో క్రైస్తవులు పెద్దగా పట్టించుకోకపోయినా హైందవులు వాళ్ళైతే అలంకరణ చేసుకుంటారు. అది వారి వారి యొక్క వ్యక్తిగత విషయం. ఇప్పుడు వారి వ్యక్తిగత విషయాన్ని మనము తప్పుపట్టకూడదండి. ఇప్పుడు క్రైస్తవులు మల్లెపూలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేది అది కూడా మన వ్యక్తిగత విషయమే. పెట్టుకోకూడదని ఎవరన్నారు బైబిల్లో ఉందా? అది వ్యక్తిగత విషయం. ఇప్పుడు క్రైస్తవులు పెట్టుకున్నా లేదా వేరే వాళ్ళు ఎవరైనా పెట్టుకున్నా అది వారి యొక్క వ్యక్తిగత విషయం. అది పెట్టుకున్నంత మాత్రం వాళ్ళు పరిశుద్ధులు కాదు, మంచివారు కాదు అనటం మంచిది కాదు. కాబట్టి ఆయన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను ఒక క్రైస్తవుడిగా. ఒకవేళ ఆయన అలా అనటం తప్పు అని నేను కూడా ఒక సాటి క్రైస్తవుడిగా ఆయన అలా చెప్పకపోయి ఉంటే మంచిది. క్రైస్తవుల యొక్క ఆలోచనతో నేను కూడా ఆయన అలా చెప్పుకొని ఉంటే మంచిది అని నేను ఒకవేళ హైందవ సహోదరు ఏమైనా బాధపడి ఉంటే, హైందవ సహోదరులు బాధపడటం కాదు, బాధపడే ఉంటారు, క్షమించండి. ఆయన పక్షాన అనుకుని క్రైస్తవుల పక్షాన నేను చెప్తున్నాను. దయచేసి మన shalem raju గారు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీరు కూడా ఒకవేళ స్పందిస్తే స్పందించండి, అలా అనకుండా ఉంటే మంచిది. ఏదో అలా మాట్లాడాను క్షమించనేది ఒక మాట అన్నా చాలు.
ఎందుకంటే ఈ రోజున మన క్రైస్తవం మీద మనం మాట్లాడే మాటను పట్టుకోవడానికి చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు ఏదో ఒక రూపంలో తప్పు పట్టాలి అని. కానీ మనమే విఘ్నత లేకుండా కొన్ని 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 మాటలు మాట్లాడటం ద్వారా అది దాన్ని దృష్టిలో పెట్టుకుని మనల్ని ఇంకా సాధిస్తారు సాధిస్తారు అని నేను చెప్తున్నా. అంటే తప్పు ఏ తప్పు లేకపోయినా తప్పు చూపించాలనే వారు ఉన్నారు. అలాంటప్పుడు మనం ఏదన్నా మాట్లాడితే ఇంకా తప్పు ఎందుకు చూపించరండి, చూపిస్తారు. కాబట్టి క్రైస్తవుల పక్షాన నేను ఆయన మాట్లాడిన మాటలు నేను క్షమించమని కోరుతున్నా. ఎవరైతే తప్పు అని భావిస్తున్నారో వారందరికీ, హైందవ సహోదరులు కానీ వేరే వాళ్ళు ఎవరైనా, ఇప్పుడు క్రైస్తవులు పూలు పెట్టుకోకూడదా అంటే పెట్టుకోవచ్చు, అది వారి వ్యక్తిగత విషయం. ఇప్పుడు క్రైస్తవులు కూడా పూలు పెట్టుకున్నారనుకో, వాళ్ళు పరిశుద్ధులు కాదని అర్థం. కాబట్టి ఆయన ఏ రకంగా ఏ ఆలోచన చొప్పున మరి చెప్పాడో అర్థం కాలేదు. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి, క్షమించమని నేను కోరుతున్నాను. మరి ముఖ్యంగా.